Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు చాలా మంచి శుభవార్త వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద యాసంగి సీజన్కి సంబంధించిన రెండో విడత ఆరు వేల రూపాయల నిధులను విడుదల చేయబోతున్నట్టుగా అధికారికంగా ప్రకటించింది. సో డబ్బులు రైతుల బ్యాంక్ ఖాతాల్లో ఏ తేదీ నుంచి జమ కానున్నాయనే పూర్తి వివరాలు, అలాగే ఈసారి ప్రభుత్వం చేసిన కొత్త మార్పులన్నీ నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను. సో ప్లీజ్ ఫ్రెండ్, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులు చాలా కాలంగా ఎదురు చూస్తున్న రెండో విడత విడుదలపై చివరకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో గతంలో ఇచ్చిన పదివేల రూపాయలని ఈ ప్రభుత్వం పన్నెండు వేలుగా పెంచి వాటిని రెండు విడతలుగా అర్హులైన ప్రతి రైతు ఖాతాల్లో జమ చేస్తామని ముందే చెప్పింది. అయితే ఈసారి ఎవరికి అర్హత ఉందో లేదో విషయంలో కొత్త నియమాలు అమల్లోకి వస్తున్నాయి. సో ముందు పది, ఇరవై, ముప్పై ఎకరాలున్న రైతులకు సైతం డబ్బులు వచ్చేవి. కానీ ఇప్పుడు పది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న వారిని భూస్వాములుగా పరిగణించి పథకం నుంచి తొలగిస్తున్నారు. అంటే మనకు పది ఎకరాల లోపు భూమి ఉన్నవారే చిన్న సన్నకారు రైతులుగా పరిగణించి వారికి మాత్రమే నిధులైతే అందుతాయి. అదనంగా కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ స్కీమ్ లాగా ఐదు ఎకరాలకి పరిమితం చేయాలా అనే అంశంపై రాష్ట్ర కేబినెట్ మీటింగ్లో కీలక చర్చ అయితే జరగబోతుంది. సో ఇది అమల్లోకి వస్తే తెలంగాణలో పది నుండి పదిహేను లక్షల మంది రైతులు అర్హత కోల్పోయే అవకాశం ఉంది. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులను మాత్రం వదిలిపెట్టడం లేదు. వారు కౌలు రైతు కార్డు పొందితే వారికి కూడా పన్నెండు వేల రూపాయల వరకు జమ అవుతాయి. సో దీనికోసం అవసరమైన పత్రాలతో మీ విఆర్ఓని సంప్రదించాలి. సో ఈ ఏడాదికై మొత్తం ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల భారీ మొత్తాన్ని ప్రభుత్వం విడుదలకు సిద్ధం చేసింది. ఇప్పటికే మొదటి విడత అయితే ఇచ్చేశారు. ఇప్పుడు రెండో విడత కూడా త్వరలోనే జమ కానుంది. అంటే ఈ డిసెంబర్ ఇరవై తేదీ వచ్చే లోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కానీ డబ్బులు పడాలంటే రెండు పనులు తప్పనిసరిగా పూర్తయి ఉండాలి. మొదట మీ పట్టాదారు పాస్బుక్ను ఆధార్తో వెబ్ ల్యాండింగ్ చేయించుకోవాలి.
సో రెండో పని చూసుకుంటే కనుక మీ బ్యాంక్ ఖాతా ఆధార్ ద్వారా ఎన్పిసిఐ మ్యాపింగ్ ఉండాలి. ఖాతా యాక్టివ్గా లేకపోతే లేదా మ్యాపింగ్ సమస్య ఉంటే మీరు పోస్ట్ ఆఫీస్లో చిన్న సేవింగ్స్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే సమస్య వెంటనే సాల్వ్ అవుతుంది. ఇవన్నీ చెక్ చేసుకుంటే ఫైనల్ అర్హుల జాబితా విడుదల చేసిన వెంటనే మీ ఖాతాలో సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా నిధులు నేరుగా జమ అవుతాయి. కాబట్టి ఏ మార్పులు వచ్చినా మిస్ కాకుండా వెంటనే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching.